ఈరోజు పాలక్ పన్నీర్ చేస్తున్నాను. పన్నీర్ను ఇలా కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసి వేయించాలండి. పాలకూరను ఒక పొంగు వచ్చే వరకు ఇలా ఉడకబెట్టాలండి. మిక్సీ వేసుకోవాలి దీన్ని. వాటర్ తీసి మిక్సీ వేసి దీంట్లో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కొత్తిమీర, పుదీనా, కాజు వేసి వేయించాలండి. దీన్ని కూడా మిక్సీ పట్టాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వేయించుకొని పక్కకు తీయాలండి. మొదట దీన్ని మిక్సీ పట్టాలండి. ఈ పేస్ట్లోనే హాఫ్ స్పూన్ మిర్చి పౌడరు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, one spoon ginger garlic paste, టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసి వేయించాలి. ఇదే మిక్సీలో పాలకూరను కూడా మిక్సీ చేయాలి. ఇలా రెండు కలపాలి. కొద్దిగా బటర్ వేయాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేయాలి. షాహీ పాలక్ పన్నీర్ రెడీ అండి. Thank you for watching.